మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, Sharon Manna లో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనము. నిజముగా భూమి మీదనున్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ప్రియ దైవజనమా, దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, మంచి పేరును ఖ్యాతిని తీసుకొని వస్తాను అని. మరి దేవుని ద్వారా కీర్తిని గడించాలి అంటే, ఖ్యాతిని పొందాలి అంటే, మంచి పేరు సంపాదించుకొనాలి అంటే మనము ఎటువంటి గుణాలను కలిగి ఉండాలో వాక్యపు వెలుగులో కొందరు భక్తుల జీవితాల ద్వారా తెలుసుకుందాము. మొదటగా చూసినట్లయితే యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 27వ వచనం ప్రకారం యెహోషువ కీర్తి దేశమందంతటా వ్యాపించడానికి కారణము యెహోషువకు దేవుడు తోడై ఉన్నాడని వ్రాయబడి ఉంది. ప్రియ దైవజనమా, మన జీవితాలలో మనము ఖ్యాతిని సంపాదించుకోవాలి అంటే మన ప్రయాస కాదు కానీ, మన తల్లిదండ్రుల ప్రోద్బలము కాదు కానీ, దేవుని తోడు మనము మన జీవితాలలో కలిగి ఉండాలి. ఇంకా చూసినట్లయితే దినవృత్తాంతముల మొదటి గ్రంథము 14వ అధ్యాయం 17వ వచనం ప్రకారం దావీదు కీర్తి ఇజ్రాయేలీల ప్రదేశములందంతటా ప్రసిద్ధి పొందినదని వ్రాయబడి ఉన్నది. దానికి కారణం 16వ వచనములో దావీదు దేవుడు తనకు సెలవిచ్చిన ప్రకారము చేశాడు అని వ్రాయబడి ఉంది. అవును, మన జీవితాలలో దేవుని మాట ప్రకారము చేయడం మనం ప్రారంభిస్తే దేవుడు మనలను ఘనపరుస్తాడు. ఎందుకంటే ఆయన మాటను మనము విని ఆయనను ఘనపరుస్తూ ఉన్నాము కాబట్టి తనను ఘనపరిచే వారిని దేవుడు ఘనపరుస్తాడు. ఇంకా చూసినట్లయితే దినవృత్తాంతములు 2వ గ్రంథం 26వ అధ్యాయం 8వ వచనములో ఉజ్జియా రాజు కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశములన్నిటా వ్యాపించినదని వ్రాయబడి ఉంది. కారణం, ఆ అధ్యాయములో మనం వరుసగా ధ్యానిస్తూ వచ్చినట్లయితే ఉజ్జియా యథార్థముగా ప్రవర్తించాడు, దేవుని ఎదుట దేవుణ్ణి ఆశ్రయించే వ్యక్తిగా ఉన్నాడు. అతడు స్థిరపడే వరకు దేవుడు అతనికి ఆశ్చర్యకరమైన సహాయమును చేశాడు కాబట్టి అతని కీర్తి దూరము వరకు వ్యాపించిందని వ్రాయబడి ఉంటుంది. కాబట్టి ప్రియ దైవజనమ, మన జీవితాల్లో దేవుణ్ణి ఆశ్రయించి ఆయన ఎదుట యథార్థముగా జీవిస్తూ ఉంటే ఆయన ఆశ్చర్యకరమైన సహాయమును మనకు అందించి మనకు ఖ్యాతిని కలుగజేస్తాడు. ఇంకా మనం చూసినట్లయితే ఎస్తేరు గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం ప్రకారం మొర్దెకై కీర్తి సంస్థానములన్నిటి యందు వ్యాపించినది. ఎందుకని? మొర్దెకై ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం ప్రకారం ప్రత్యేకించబడిన జీవితాన్ని కలిగి ఉన్నాడు. అవును, నేను యూదుడను గనుక పని చేయజాలను అని అక్కడ పలుకుతా ఉన్నాడు. అవును, ఒక ప్రతిష్ఠితమైన జీవితం, ఒక ప్రత్యేకమైన జీవితం, జనుల నుండి లోకము నుండి వేరుపరచబడిన జీవితాన్ని అక్కడ మొర్దెకై కనపరుస్తూ ఉన్నాడు. అందుకనే దేవుడు అతని కీర్తిని సంస్థానములన్నిటి యందు వ్యాపింపజేశాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీవు పేరు పొందాలి అంటే, కీర్తి పొందాలి అంటే, నీ బిడ్డలు ఖ్యాతి పొందాలి అంటే ఈ గుణగణాలు మనము కూడా కలిగి ఉండాలి. మన జీవితాలలో దేవుని తోడును కలిగి ఉండాలి. దేవుడు చెప్పిన ప్రకారము చేసేవారముగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించేవారముగా, ఆయన ఎదుట యథార్థముగా ప్రవర్తించేవారముగా, ఆయన ద్వారా సహాయము పొందేవారముగా ప్రత్యేకింపబడిన జీవితాన్ని మనము కలిగి ఉంటే తప్పక దేవుడు ఈ భూజనులందరి ఎదుట మనకు ఖ్యాతిని, మంచి పేరును తీసుకుని వస్తాడు. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. నీ ద్వారా కీర్తిని గడించే ధన్యతను, అందుకు కావలసిన ఆత్మీయ గుణాలను మాలో ఆత్మ ద్వారా కలిగించమని మా ప్రాణాత్మ దేహాలను మీ పాదముల చెంత సమర్పిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ప్రభువు దృష్టికి 1000 సంవత్సరములు దేని వలె ఉన్నవి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.